నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా ఎదురు చూసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో డబ్బులు వేశారు. కూటమి ప్రభుత్వం ఇంతవరకు బటన్ నొక్కటం కానీ అకౌంట్లో డబ్బులు వేయటం కానీ చేయలేదేంటని చాలా ఆబగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ప్రజలంతా కూడా. అలా అలవాటు పడిపోయారు. అంటే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బాగా అప్పుల పాలైపోయినాయి, అప్పులు వడ్డీలు కట్టడం కష్టంగా ఉంది, అన్ని వ్యవస్థలు కుదేలైపోయినాయి, అన్ని వ్యవస్థలను ట్రాక్లో పెడుతున్నాం, పరిపాలన గాడిలో పెడుతున్నాం అనని ఆయన చాలా విషయాలు చెప్తున్నారు. కానీ ప్రజలకు అవన్నీ ఏమీ ఎక్కట్లా. ప్రజలకు కావాల్సింది ఏంటంటే, గతంలో బటన్ నొక్కాడు కదా, మరి ఈ ముఖ్యమంత్రి గారు బటన్ ఎప్పుడు నొక్కుతారు, ఇదే వాళ్ళ బాధ. చాలామంది వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి chandrababu Naidu గారి ఎన్నికల ప్రచారంలో లేదా వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారో వాటి అమలు ఎప్పుడు చేస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు ముఖ్యమంత్రి గారు ఇవాళ కలెక్టర్ల మీటింగ్లో ఒక శుభవార్త చెప్పారనుకోవాలి. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే, స్కూళ్ళు బళ్ళు తెరిచేలోపు మరి గతంలో అమ్మఒడి అని ఉండేది, ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున ఇచ్చేవాళ్ళు. ఆ 15,000 కూడా ఇవ్వలేదు. వాటిల్లో కొంత మెయింటెనెన్స్ అని అవన్నీ తీసేసి కొంత తగ్గించి ఇచ్చారు. ప్రస్తుతం ఏంటంటే తల్లికి వందనం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా అమ్మఒడి పేరునే మార్చారు, తల్లికి వందనం. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి అన్నారు. అది స్కూళ్ళు తెరిచే లోపు ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. దానికి కావలసినటువంటి మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేస్తాము. దానికి సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక అవి కూడా చూడమని చెప్పి ఈరోజు కలెక్టర్లకు చెప్పినటువంటిది. మరొకటి ఏంటంటే అన్నదాత సుఖీభవ, రైతులకు ఏవైతే ఈ స్కీమ్ ఉందో అన్నదాత సుఖీభవ అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వబోతుంది అని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి. మరొకటి, నిరుద్యోగ యువకులకి బీఈడీ చేసి టీటీసీ చేసి ఏదైతే డిఎస్సి కోసం చాలామంది ఎదురు చూస్తున్నారో ఆ డిఎస్సి కూడా నోటిఫికేషన్ త్వరలో ఇవ్వబోతున్నాం అనేటువంటి విషయాన్ని, ఎంఆర్పిఎస్కి సంబంధించిన రిజర్వేషన్ కూడా ఎస్సీ వర్గీకరణ కూడా బిల్లు తీసుకొచ్చారు కాబట్టి వాటితో కలిపి అంటే ఈ డిఎస్సి నుంచే ఎస్సీ వర్గీకరణ కూడా అమలు చేస్తామని చెప్పి త్వరలోనే డిఎస్సి రాబోతుంది. ప్లస్ అది దాని యొక్క నియామకం కూడా స్కూళ్ళు తెరిచేలోపు ఆ టీచర్లు, కొత్త టీచర్ల యొక్క నియామక ప్రక్రియను కూడా పూర్తి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటిది. ఇవన్నీ కూడా కూటమిలో ఇప్పటిదాకా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లేదు, ఎన్నికలప్పుడు వాగ్దానాలు చేశారు కానీ అమలు చేయటంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఏదైతే ప్రతిపక్షం విమర్శిస్తుందో వాటికి ఇవి సమాధానంగానే మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ సంక్షేమ పథకాల అమలు అనేది కూడా ఒక ముఖ్యమైన అంశమే. కూటమికి అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డా, ఎంత బాగా పనిచేసినా ప్రజలు ఆశించేది ఏంటంటే మాకు వ్యక్తిగతంగా ఏమొచ్చింది, ఇండివిజువల్గా మాకు వనగూరినటువంటి లబ్ధి ఏంటి, ఈ విషయం పైన ప్రజలు ఉంటారు కాబట్టి ఆ విషయాన్ని కూడా విస్మరించడానికి వీల్లేదు. అది కూడా కొనసాగించాల్సిందే. ఒకసారి సంక్షేమ పథకాలు అలవాటు చేసి అమలు చేసిన తర్వాత పరిస్థితి బాగాలేదు, చేయటానికి వీలు కావట్లేదు, ఇవేమి చెప్పినా కూడా ప్రజలకు అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వాటిని కూడా అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి అమలుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం, నిర్ణయాలు తీసుకోవడం అనేది సుపరిణామంగా భావించవచ్చు.